ఇలా అష్టమూలికా తైలం వాటితో దీపారాధన చేయడం వల్ల మనకు సర్వ శక్తులు కూడా, అంటే ఏవైతే పని మొదలు పెడితే ఎటువంటి పనికి నెరవేరకపోయినా అటు అష్టమూలికా తైలంతో దీపారాధన చేయొచ్చని ఇలా పనులు వాడుతున్నాం.
ఆ!
కానీ దీపారాధన దేవుడికి వచ్చేటప్పటికి మన కుడి చేయి వైపు ఏమో దేవుడు కుడి చేయి వైపు నెయ్యి దీపారాధన, ఎడం చేయి వైపు నువ్వుల దీపారాధన పెట్టాలి.
హ్మ్. అంటే రెండిట్లో 2 రకాలుగా నూనెలు.
రెండు రకాలుగా పెట్టాలి.
ఆ! ఎందుకనట్లా?
ఇది చాలా ప్రాముఖ్యమైనది ఇది.
ఓకే.
కానీ మనం ఏం చేస్తున్నామంటే అన్ని రోజుల్లో కొంతమంది నువ్వుల నూనె వాడతారు. శుక్రవారం వస్తే మాత్రం ఇది మన కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ వాడతారు. ఈ కొబ్బరి నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది.
ఓకే.
అంటే కొంతమంది నెయ్యితో దీపారాధన చేయలేని వాళ్ళు కొబ్బరి నూనెతో చేస్తారు, శక్తి లేని వాళ్ళు. అలా కొబ్బరి నూనెతో చేసినా కూడా లక్ష్మీప్రదం కలుగుతుంది.
హ్మ్.
కానీ ఏంటంటే ప్రతినిత్యము కూడా ఒక నెయ్యి దీపారాధన, ఒక నూనె దీపారాధన ఉండాలి. దీనిలో ఉన్న ప్రాముఖ్యం ఏంటంటే నెయ్యి సర్వదేవతలకు, ఏ దేవుణ్ణి మనం ఆరాధన చేసినా ఆ దేవుడికి ఈ యొక్క నూనెతో చేస్తే కనుక, నెయ్యితో చేస్తే కనుక ఫలితం శీఘ్రంగా ఆ దేవత అనుగ్రహం కలుగుతుందని.
హ్మ్. ఇప్పుడు 2 ప్రమిదల్లో గూడా 3, 3 వత్తులు వేయాలా?
మూడు ఒత్తులు అంటే మూడు ఒత్తుల్ని ఏకం చేయాలి, మళ్ళీ ఏకవత్తిగా చేసి దీపారాధన చేయాలి.
ఏకవత్తిగా చేసి. అంటే కొంతమంది ఈ 3 వత్తులు వేయాలి, లేకపోతే 2 వత్తులు వేయాలి అనన్నప్పుడు ఓన్లీ అంటే స్టార్టింగ్‌లో మాత్రమే ఒకటిగా చేసి కింద అలా స్ప్రెడ్ చేసినట్టుగానే వదిలేస్తారు. అలా చేయాలా? మొత్తానికి ఒకటిగా చేయాలా? ఎలా చేయాలి?
మొత్తం నలపకూడదమ్మా, పై వరకే నలపాలి, అడుగు భాగం అంతా నలపకూడదు.
పై వరకే.